ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల నిర్ణయమే అంతిమం. 5 ఏళ్లు పాలించాలని ఒక పార్టీకి ప్రజలు పట్టం కడుతూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో చాలా ప్రభుత్వాలు 5 ఏళ్లు ఉండటం లేదు. వివిధ కారణాలతో మధ్యలోనే ప్రభుత్వాలు పడిపోతున్నాయి. ఇప్పుడు తెలంగాణలోనూ అదే జరుగుతుందా అనే చర్చ సర్వత్రా సాగుతోంది. వాస్తవానికి తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన నాటి నుంచి ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు అంటూ విపక్షాల నేతలు మాట్లాడుతూ వస్తున్నారు. ఈ ప్రభుత్వం 6 నెలలకి మించి అధికారంలో కొనసాగకపోవచ్చని అప్పట్లో బీఆర్ఎస్లో ఉన్న స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మొదటిసారి ప్రభుత్వంపై మాట్లాడారు. ఆ తర్వాత ఆయనే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇక నిర్మల్ ఎమ్మెల్యే, అసెంబ్లీలో బీజేపీ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి కూడా మేం తలచుకుంటే 48 గంటల్లో ఈ సర్కారును పడగొడతామని వ్యాఖ్యానించారు. ఇలా వివిధ సందర్భాల్లో పలువురు నేతలు కాంగ్రెస్ సర్కార్ కూలుతుందనే వ్యాఖ్యలు చేస్తూనే వచ్చారు. వాటికి కాంగ్రెస్ నేతలు కూడా అదే స్థాయిలో కౌంటర్లు ఇచ్చారు. ఇక ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి కొందరు సిద్ధంగా ఉన్నారని చేసిన వ్యాఖ్యలతో మరోసారి ప్రభుత్వ మనుగడ విషయంలో రాజకీయ దుమారం రేగింది. నిజానికి తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీకి కావాల్సిన శాసనసభ స్థానాల కంటే ఎక్కువే సీట్లు సాధించింది. ఇక విపక్ష నేతల సవాళ్లతో కాంగ్రెస్ సైతం ఆకర్షక తెరలేపి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని లాగేసుకుంది. ప్రస్తుతం బీఆర్ఎస్కు అసెంబ్లీలో 28 మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉంది. ఆ పార్టీ అధికారంలోకి రావాలంటే మరో 33 మంది ఎమ్మెల్యేలు అదనంగా కావాలి. ఈ నేపథ్యంలో కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు రాజకీయ కలకలం రేపేందుకేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ నేతలు ఈ ఆరోపణలను బీఆర్ఎస్ రాజకీయ ఎత్తుగడగా చూస్తూ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ఎలాంటి కుట్రలనైనా తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేస్తున్నారు. ఇదే సందర్భంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన చరిత్రను కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో టీడీపీ, కాంగ్రెస్కు చెందిన దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు, 18 మంది ఎమ్మెల్సీలు, 4 ఎంపీలు బీఆర్ఎస్లో చేరారు. అధికారంలో ఉన్నప్పుడు ఫిరాయింపులను చేసిన బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రభుత్వాన్ని కూలుస్తామని అనడంపై కాంగ్రెస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. అయితే విపక్షంలో ఉన్న పార్టీనే ఎమ్మెల్యేలను కొనగలిగితే అధికారంలో ఉన్న పార్టీ ఇంకెంత చేయాలి? సీఎం రేవంత్ ఎన్నో డక్కీ మొక్కీలు తిని ఈ స్థాయికి చేరుకున్నారు. ఆయనకి రాజకీయం తెలియంది కాదు. గతంలో ప్రభుత్వం కూలుతుంది అనే వ్యాఖ్యలు రాగానే ఫిరాయింపులు ప్రోత్సహించి ఎమ్మెల్యేల సంఖ్యను పెంచుకున్నారు. ఈసారి మరింత అప్రమత్తంగా ఉండొచ్చు. అయితే కొన్నేళ్లుగా వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పతనం అవుతున్నాయి. అక్కడ పార్టీల్లో సంక్షోభాలు, పార్టీలో సీఎం స్థాయికి తగ్గ నేతలు ఉండడం, సొంత పార్టీల విభేదాల వలన దానిని ఇతర పార్టీలు క్యాష్ చేసుకోగలిగాయి. ఇక తెలంగాణలో రేవంత్ స్థాయి నేతలు ఉన్నా ఆ స్థాయి చరిష్మా లేదనేది కొందరు కాంగ్రెస్ నేతల అభిప్రాయం. అలాగే అధిక శాతం ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డికి సానుకూలంగా ఉన్నారు. ఇదిలా ఉంటే సుమారు 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీనితో సీనియర్లకు మంత్రి పదవులు దక్కాయి. జాతీయ పార్టీ కాబట్టి రాష్ట్రంలో స్వేచ్ఛగా తమ పదవుల్ని వారు అనుభవిస్తున్నారు. వీరు ఇప్పుడు మరో పార్టీతో చేతులు కలిపే పరిస్థితి ఉండకపోవచ్చు. వారికి మంత్రి పదవి కంటే పెద్ద పదవి వచ్చే ఛాన్స్ కూడా లేదు. కనుక ముఖ్య నేతలు అనుకునేవారు ఎవరు కూడా ఈ ముఖ్యమంత్రిని కాదని బయటికి వెళ్లే సాహసం చేసే అవకాశం అయితే కనిపించడం లేదు. ఇదే సమయంలో కాంగ్రెస్ బలాన్ని మాత్రమే కాకుండా విపక్షాల బలహీనతను కూడా లెక్కలోకి తీసుకోవాలి. ప్రస్తుత శాసనసభలో విపక్షాల మొత్తం బలం 54. అయితే అందులో 10 మంది కాంగ్రెస్లో చేరారు లేక ఆ పార్టీకి అనుబంధంగా ఉన్నారు. అలాగే అసెంబ్లీలో 7 స్థానాలున్న ఎంఐఎం, 8 స్థానాలు ఉన్న బీజేపీ ఒకే వైపు నిలబడటం దాదాపు అసాధ్యం. అలాగే బీఆర్ఎస్, ఎంఐఎంలు కలిసిన వాటి బలం మెజార్టీకి కావాల్సిన బలానికి చాలా దూరమే. కర్ణాటకలో కుమారస్వామి సర్కార్ కానీ, మధ్యప్రదేశ్లో కమల్నాథ్ ప్రభుత్వం కానీ, అలాగే మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వాలు కానీ కూలిపోయినప్పుడు ఆయా రాష్ట్రాలలోని అప్పటి ప్రతిపక్షం బలంగా ఉండటంతోనే అది సాధ్యమైంది. తెలంగాణలో అది ఎలా సాధ్యమో అనేది కీలకమే. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత జరిగిన మొదటి శాసనసభ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ 63 సీట్లే గెలిచింది. కానీ రాజకీయ పునర్నిర్మాణం పేరుతో విపక్షాల ఎమ్మెల్యేలను చేర్చుకుంది. Congress, Telugu Desam, YCP, CPI, BSP ఇలా వివిధ పార్టీల నుంచి ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకుంది. దీంతో నాడు ఆ పార్టీ బలం 87కి పెరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేరికలతో తన బలాన్ని కొంత పెంచుకుంది. తాజా పరిణామాలతో ఇంకా పెంచుకునే దిశగా పావులు కదపవచ్చు. అయితే ప్రభుత్వాన్ని కూల్చేయాలని వ్యాపారులు, రియల్టర్లు కోరుకుంటున్నారంటూ కొత్త ప్రభాకర్ రెడ్డి అన్న ఒకే ఒక్క మాట రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. కేసీఆర్ మాటలే కొత్త ప్రభాకర్ రెడ్డి నోటి నుంచి వచ్చాయని, ప్రభుత్వాన్ని పడగొడుతుంటే చూస్తూ కూర్చోవడానికి చేతగాని వాళ్ళెవరూ లేరంటూ కాంగ్రెస్ నేతలు సైతం హెచ్చరిస్తున్నారు. వ్యాపారవేత్తల దగ్గర డబ్బులు తెచ్చుకొని ప్రభుత్వాన్ని కూలుస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఫైర్ అయ్యారు. బీజేపీ, గుజరాత్ వ్యాపారులతో కలిసి ప్రజాప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరంగా ఉందని, బీఆర్ఎస్ ఇలాంటి వ్యాఖ్యలతో ప్రభుత్వాన్ని అస్థిరపరచలేదని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. అయితే సుస్థిరమైన మెజార్టీతో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సాధారణ పరిస్థితిలో కూలిపోవడం అంత సులభం కాదు. కానీ రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు అవసరమైతే సాయం కూడా చేస్తామని ఎవరంటున్నారు? మరో 3.5 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగాలని గులాబీ బాస్ ఇటీవలే వ్యాఖ్యానిస్తే, ఇలాంటి సమయంలో అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఎందుకు ఇలాంటి కామెంట్స్ చేశారు అనేది కీలకమే. రేవంత్ సర్కార్ను పడగొట్టడానికి అవసరమైతే తాము సాయం చేస్తామని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కోరుకుంటున్నారని ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటున్న ఆ బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ఎవరు అనేది హాట్ టాపిక్గా మారింది. ప్రభాకర్ రెడ్డి చెబుతున్నట్లు నిజంగానే బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అంత కోపంగా ఉన్నారా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో మొదలైంది.
అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చమని మా నాయకుడు కేసీఆర్ ఎప్పుడూ చెప్పలేదు. అలాగే మేము కూడా ప్రభుత్వాన్ని కూల్చే ఉద్దేశంతో లేము అని కూడా కొత్త ప్రభాకర్ మరో సందర్భంలో చెప్పారు. ఇక అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేంత ధైర్యం చేసే బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో ఎవరు ఉన్నారు అంటూ ఎంక్వైరీ కూడా మొదలుపెట్టినట్టు పొలిటికల్ సర్కిల్స్లో చర్చ సాగుతుంది. అయితే కొత్త ప్రభాకర్ వ్యాఖ్యలు రాజకీయ విమర్శల కోణంలో చూడాలి తప్ప ప్రభుత్వాన్ని కూల్చే స్థాయి పరిణామాలు చోటు చేసుకోకపోవచ్చు.